నాన్న నాన్న ఆయన పేరెత్తడానికైనా అర్హత ఉందా నీకు? చిచ్చి, ఆయన కడుపున చెడగొట్టావు.
చిన్నాన్న,
చిన్నాన్నను దగ్గరే నువ్వు ఇంత సిగ్గుమాలిన పనిచేసినా సహించాను, నేను ఇంటికి రానిచ్చాను. అదే నాన్నకైనా అక్కడే నరికి పోగులు పోసేవాడు.
చిన్నాన్న, నాన్న అయితే ఎన్నడూ అలా చేయడు. తొందరపడి ఇన్ని మాటలండు. నా మనసు తెలుసుకునేవాడు, నా కోరిక మన్నించేవాడు.
ఏమిటి నీ కోరిక? పరాయి మగాడితో పట్టపగలు బరితెగించి తిరగడమా?
ఆయన నీకు పరాయవాడు కావచ్చు, నాకు కాదు.
జయ,
ఆయన నా భర్త, నాకు కాబోయే భర్త.
జయ, ఏమిటి నువ్వు అంటున్నది? నువ్వు ఆ కుమారుని పెళ్లి చేసుకుంటావా?
ఏ చేసుకోకూడదా?
జయ, ఆవేశంతో మాట్లాడుతున్నావా? ముందు వెనక ఆలోచించావా? నిన్ను అతను ఆఖరి వరకు ఏలుకుంటాడా? లేదమ్మా లేదు, అతని సంగతి నీకు తెలియదు.
నాకు కాదు చిన్నాన్న, నీకే తెలియదు. ఆయన మనకెంత సహాయం చేశారో నీకు తెలియదు.
జయ,
అవును, నీ పరీక్షకు డబ్బు కట్టలేక నాన్న అల్లాడుతుంటే దేవుడిలా వచ్చి ఆదుకున్నారు.
ఏమిటి, నా పరీక్షలకు కుమార్ సహాయం చేశాడా?
అవును, మనిషి మంచితనానికి డబ్బే కొలతవద్దని కాదు. చిన్నాన్న, నీకు తెలిసిందే ఆ మనిషి మాత్రమే, నాకు ఆయన మనసు కూడా తెలుసు.
అది కాదనలేదమ్మా, కానీ
చిన్నాన్న, తల్లి ప్రేమంటే ఏమిటో తెలియని చిన్నతనంలోనే తల్లిని పోగొట్టుకున్నాను. నాకు కోరికలున్నాయని చెప్పుకునే వయసులో తల్లి తండ్రిగా ఉన్న తండ్రిని పోగొట్టుకున్నాను. ఇంకా నాకెవరున్నారు?
జయ,
నా కోరికలు ఎవరు తీరుస్తారు?
జయ, జయ, నేనున్నానమ్మా, నేనున్నాను. నాన్న నిన్ను మాత్రం నా చేతుల్లో పెట్టలేదు. నీ సంతోషం సౌభాగ్యం అన్నీ నాకు అప్పచెప్పాడమ్మా. నీ కోరిక కాదనాలని కాదు, ఎక్కడ ఏ పొరపాటు జరుగుతుందో అని నా భయం. ఒక్క పొరపాటు జీవితాన్ని నాశనం చేస్తుందమ్మా.
అలా జరిగిందా అది నా కర్మను అనుభవిస్తాను.
సరేనమ్మా, నీ నమ్మకమే నిన్ను కాపాడుతుంది. నీ ఇష్టమే కానీ.
చిన్నాన్న, చిన్నాన్న,
జయ,
నిజమేనయ్యా, నిజమే, నువ్వు చెప్పిందంతా నిజమే. కానీ మీ అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి మా అబ్బాయి ఇష్టపడదు.
వాళ్ళిద్దరూ ప్రేమించుకున్నారండి.
ప్రేమ ఇదిగో మీ అమ్మాయి సంగతి నాకు తెలియదు, కానీ మా వాడికి మాత్రం ప్రేమ గీమ అనే లేనే లేవు. ఒకవేళ ప్రేమించాడే అనుకో, అంత మాత్రంతో పెళ్లి చేస్తావా?
అంతేకాదండి, పెళ్లి చేసుకుందామని నిర్ణయించుకున్నారు కూడా.
వాళ్ళెవరయ్యా నిర్ణయించుకోవడానికి? పెళ్లి చేయడం మానడం నా ఇష్టం, నేను వాళ్ళ అబ్బని.
అలా అనకండి, వాళ్ళిద్దరూ ప్రతిరోజు కలుసుకుంటున్నారు. ఈ సంగతి ఊళ్ళో వాళ్ళకి తెలిస్తే మా అమ్మాయి బ్రతుకు ఏమైపోతుందో కాస్త ఆలోచించండి.
అదే అదేనయ్యా మీ అమ్మాయి బ్రతుకు ఏమవుతుందా అని ఆలోచిస్తున్నా. సరే ఒక పని చేయి, మీ అమ్మాయిని గదిలో పెట్టి తాళం వేసేసి మా వాడిని కాళ్ళు ఎరగొట్టి మూలపడేస్తాను. అప్పుడు ఎలా ప్రేమించుకుంటారో చూస్తాం.
ఏమండి?
వస్తున్నా. ఏమిటే నువ్వు పెద్ద మనుషులతో మాట్లాడుతుంటే పానకంలో పుడకలాగాను? ఏంటి చెప్పు.
అది కాదండి,
అరే, కాస్త చూసి రాకూడదు?
క్షమించండి.
మీరెవరు?
నేను ముఖ్యమైన పని మీద వచ్చానండి.
అలాగా, కూర్చోండి, నాన్నని పిలుస్తాను. నాన్న!
ఏం బుర్రా ఇది, నాకు తట్టలేదు. మా ఆవిడ ఏమంటుందంటే, ఆమె బొందెలో ప్రాణం ఉండగా ఈ పెళ్లి జరగడానికి వీల్లేదు అని.
ఏమంటున్నారండి?
ఆడవాళ్ళు కదండి, వాళ్ళకి ఏవేవో ఉంటాయి.
మేము పేదవాళ్ళమనేగా. నిజమే, పేదవాళ్ళవి. అయినా నేను బిఏ వరకు చదివాను. మీరు కట్నాలు కానుకలు ఏమడిగినా సరే ఈనాడు ఇవ్వలేకపోవచ్చు. నేను కష్టపడి సంపాదించి ఏనాడైనా ఇస్తాను.
ఈ కబుర్లకేమిలే, ఇప్పుడు అందరూ అలాగే అంటారు. ఆ మూడు ముళ్ళు పడ్డ తర్వాత ఏదీ జ్ఞాపకం ఉండదు.
అలా అనకండి. నాకు జై తప్ప ఇంకెవ్వరూ లేరు. నా సర్వస్వం జై. మీకు ఎలా చెప్పాలో, మిమ్మల్ని ఎలా నమ్మించాలో నాకు తెలియదు. కుర్రవాణ్ణి, ఇలాంటి విషయాల్లో నాకు అనుభవం లేదు. మా అన్నయ్యే ఉంటే ఇవన్నీ చూసుకునేవాడు. అన్నయ్య పోయాడు. ఏమండి, దయచేసి మీరు కాదనకండి. మీ కాళ్ళు పట్టుకుంటాను.
ఏ అబ్బాయి, ఏ నువ్వు చాదస్తుగా ఉన్నావే, కాళ్ళు పట్టుకుంటే పనులు అవుతాయా? నేను ఎంతమంది కాళ్ళు పట్టుకున్నాను, ఏం పనులు అయినాయి? సరే, ఇంతకీ నువ్వు అనేదేమిటి? మీ అమ్మాయి మా ఇంటి కోడలు కావాలి.
అవునండి,
ఒక పని చెయ్యి,
చెప్పండి.
నువ్వు మా ఇంటి అల్లుడుగా రావాలి.
అంటే?
అంటే మా అమ్మాయి రాదలేదు, దాన్ని నువ్వు పెళ్లి చేసుకోవాలి.